Nellore 17వ డివిజన్ ఇన్ఛార్జ్ ఊటుకూరు దత్తాత్రేయ ఆధ్వర్యంలో నిర్వహించిన తెలుగుదేశం పార్టీ ఆత్మీయ సమావేశం సందర్భంగా రూరల్ ఎమ్మెల్యే టీడీపీ అభ్యర్థి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సమక్షంలో వినయ్, రమేష్, గిరీష్, రాజ్ తదితరులు భారీ సంఖ్యలో టీడీపీలో చేరారు. ఈ సందర్భంగా శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో తనను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని ఆశీర్వదించి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో 17వ డివిజన్ స్థానికులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
17వ డివిజన్ ఆత్మీయ సమావేశానికి
కృతజ్ఞతగా ఉంటున్నాం ఈ సభకు వచ్చిన దానికి. ఈ సభ పెట్టిన ముఖ్య ఉద్దేశం అమ్మా, ఈ సభ పెట్టిన ముఖ్య ఉద్దేశం నాకు మీకు అందరికీ మీకు తెలిసేటట్టుగా చెప్పాలనుకుంటున్నాను. రెండోది, మేము ప్రచారానికి వచ్చినప్పుడు మీరు 100 పనుల్లో ఉంటున్నారు, మేము ప్రచారంలో చెప్పే విధంగా మీకు చెప్పలేకపోతున్నాము. దానికి అమ్మ ఈసారి చంద్రబాబు నాయుడు అక్క
మన రూరల్ నియోజకవర్గ ప్రజల ఆశ కార్యక్రమం కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి నాయకత్వం బలపరుస్తూ యువత చేరే కార్యక్రమం జరుగుతోంది. అందరూ రావాలి, యువత ప్రతి ఒక్కరు. ఓటు ఓటు అక్క చెప్పు, చెల్లి చెప్పు, అక్క చెప్పు, చెల్లి చెప్పు, ఓటు ఓటు మళ్ళీ చెప్పసారి. ఇక్కడ కూర్చున్న దానికి కారణం, మే 13వ తారీఖున ఎన్నికలు వస్తున్నాయి. ఆ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థిగా సైకిల్ గుర్తు మీద మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, నేను, పార్లమెంటుకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు సైకిల్ గుర్తు మీద పోటీ చేస్తూ మనందరినీ ఓట్లు అడిగేదానికి వచ్చామమ్మా. అయితే నేను ఓట్లు అడిగే ముందు కొన్ని విషయాలు చెప్తానమ్మా. నేను చెప్పిన విషయాల్లో 100కి 100%, 100కి 100% నిజాలు ఉంటే, ఏ ఒక్క మాట అబద్ధం లేకుంటే నాకు ఓటు ఇవ్వండి. లేదు, నేను చెప్పిన మాటల్లో ఒక చిన్న పొరపాటు ఉన్నా మీరే లేచి నన్ను అడగొచ్చు అని చెప్పని కూడా కోరుకుంటూ, ప్రభుత్వం గురించి ఒకే ఒక్క మాటలో చెప్పాలంటే, ఒకే ఒక్క మాటలో చెప్పాలంటే, ఒక చేత్తో 10 రూపాయలు ఇచ్చి ఒక చేత్తో 100 రూపాయలు లాక్కుంటారు. ఒక్కసారి ఆలోచన చేయండి తల్లి, ఈరోజు కూరగాయల ధరలు ఎంత, నిత్యావసర వస్తువుల ధరలు ఎంత, ఉప్పు, పప్పు, నిప్పు, బియ్యం, ఇంట్లో కావాల్సిన సరుకులంతా కూడా మీరే కొనుక్కొని వస్తారు కాబట్టి ఆ ధర ఎంత. అన్నిటికీ మించి తల్లి దుర్మార్గం ఏంటంటే 9 సార్లు పెంచిన కరెంటు ఛార్జీలు. మామూలుగా కరెంటు తీగలు పట్టుకుంటే షాక్ కొడతాయమ్మా, కానీ ఆంధ్ర రాష్ట్రంలో షాక్ కొట్టాలంటే కరెంటు తీగలు పట్టుకోబడలే. నెల నెల ప్రేమతో మన జగనన్న మనకిచ్చే కరెంటు బిల్లులు పట్టుకుంటే చేతులు షాక్, గుండె దడదడా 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 దడదడా. ఇకపోతే తల్లి, ఆ రోజు గ్యాస్ ఎంత ఉండింది, ఈ రోజు గ్యాస్ ఎంత అయింది. ఇక ఒకటి కాదమ్మా, ఎన్ని రకాలు ఉన్నాయి. ఆఖరికి కష్టపడి ఒక స్థలం కొనుక్కోవాలంటే ఆ స్థలం రిజిస్ట్రేషన్ ఛార్జీలు కూడా పెంచేసిన పరిస్థితి. ఉన్నా, నిరంతరం ప్రజల మధ్యలో ఉన్నా, మీరు ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తుకున్నా, చేతులు ఉంటే చేసా, చేతులు లేకుంటే చేయలే. ఈరోజు నేను ఒక వేల కోట్ల కోటీశ్వరుడితో పోటీ పడుతున్నానమ్మా ఎమ్మెల్యేగా. నేను మీకు జవాబు చెప్పే దాంట్లో, మీ సమస్యల పరిష్కారంలో, మీకు అందుబాటులో ఉండే దాంట్లో నెంబర్ 1 కానీ వేల కోట్ల కోటీశ్వరుడితో మాత్రం డబ్బులు నేను పోటీ పడ్డానమ్మా. అలాంటి వేల కోట్ల కోటీశ్వరుడు ఎమ్మెల్యే అయితే నెలకి ఒక్కరోజు నెల్లూరులో ఉంటారమ్మా. 29 రోజులు హైదరాబాద్, ఢిల్లీలో వ్యాపారాల్లో ఉంటారు. అదే మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అయితే 24x7 ఎప్పుడు జనం మధ్యలో ఉంటారు, మీకు అందుబాటులో ఉంటారు. ఆ వేల కోట్ల కోటీశ్వరుడు ఎమ్మెల్యేగా ఉంటే ఆ ఒక్కరోజు మీరు కలవాలంటే ఆయన ఇంటికి పోతే చాలా మందిని దాటుకొని పోవాలమ్మా. కానీ మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అలా కాదు, నేరుగా మీతో కలిసి ఉండేవాడిని. నాకు నమ్మకం ఉందమ్మా, ప్రజల్లో ఆదరణ ఉంటే, ప్రజల అభిమానం ఉంటే, ప్రజల అండ ఉంటే.
డబ్బుల కొండలనైనా, బంగారు కొండలనైనా, వజ్రాల కొండలనైనా తలతో కొడితే ప్రజలు అండగుంటే అవి పగిలిపోతాయి అన్న విశ్వాసం నాకుందమ్మా. అందుకే నేను కానీ, నా వెంట ఉండే నాయకులు, కార్యకర్తలు కానీ, ఆఖరికి నా భార్య, నా ఇద్దరు బిడ్డలు కూడా మిమ్మల్ని నమ్ముకున్నామమ్మా. గత 4 నెలలుగా నా భార్య, నా కుమార్తెలు మీ ఇంటింటికి వచ్చారమ్మా. ఇంటింటికి వచ్చి మీ ఇంటి ఆడబిడ్డల్లా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి సైకిల్ గుర్తుకి ఓటేయమని అడిగారు. నా భార్య
కోసం, ముఖ్యంగా మహిళల కోసం పెట్టారమ్మా. ఆ సూపర్ 6 పథకాలు ఏదో ఒక 2 నిమిషాల్లో మీకు అందరికీ ఇంటికి పోయినా గుర్తుండేటట్టు మనం 5 సార్లు రిపీట్ చేసి చెప్తాము. అమ్మా అందరికీ చంద్రబాబు నాయుడు రేపు ముఖ్యమంత్రి అయిన తర్వాత మీకు ఎవ్వరికి ఆడవాళ్ళకి బస్సుల్లో టికెట్లు ఉండవు. అమ్మా 5 సార్లు చెప్పండి, టికెట్లు కొంటారా నెక్స్ట్ గవర్నమెంట్ లో? అమ్మా మీకు ఎవరికి బస్సులు ఉండవు, బస్సులో టికెట్లు ఉండవు. అలాంటి పథకాలు మంచి ఒక 3-4 పథకాలు మంచి పెట్టున్నారు. ముగ్గురికి గ్యాస్ ఫ్రీ, అవన్నీ అన్నగారు చెప్తారు మీకు ఒకసారి క్లియర్ గా. దాని తర్వాత మా వార్డులో ఎవరన్నా అమ్మ రెండోది ఒక చిన్న విషయం, ఆగుదోట్లో స్కూలు 1923 100 సంవత్సరాలు పోయిన సంవత్సరంతో 100 సంవత్సరాలు. మనం ఇన్ని రోజులు మా స్కూల్లో.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.